హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను nela usiri mokka అని అంటారు. ఈ మొక్క తెలియని వారు ఉన్నారంటే అసయోక్తి లేదు. ఇది పల్లెటూర్లలో పంట పొలాల్లో విరివిగా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు, నేల ఉసిరిని ఎన్నో రకాల ఆయుర్వేద మందుల్లో కూడా పూర్వం నుంచి కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటాయి. నేల ఉసిరి ఆకులను జ్యూసుగా చేసుకొని త్రాగటం వల్ల పొత్తి కడుపులో మంట తగ్గుతుంది. అలాగే మూత్ర విసర్జన, మూత్ర ఇన్ఫెక్షన్లు కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా శరీరంపై వచ్చే పూతలు, గాయాలు, గజ్జి వంటి వాటికి చికిత్సగా నేల ఉసిరిని పూర్వం నుంచి కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. దీర్ఘకాలిక గాయాలు, చర్మంపై వచ్చే దద్దుర్లు, దురదలు వంటి ఎన్నో రకాల సమస్యలకు నేల ఉసిరి యొక్క ఆకుల రసం బాగా పనిచేస్తుంది. ఇది కాలేయం నుంచి పిత్త ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది. అలాగే మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కాలేయ పనితీరును మెరుగుపరచడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. నేల ఉసిరి జ్యూస్ త్రాగటం వల్ల కిడ్నీలో ఉండే రాళ్ళు కరిగిపోతాయి. అంతేకాకుండా కిడ్నీలో ఏర్పడే ఇతర అనేక రకాల సమస్యల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. కామెర్లు, హెపటైటిస్ వంటి కాలేయ ఆరోగ్యానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాలేయం సమస్యల వల్ల వచ్చే కంటి సమస్యలకు చికిత్స చేసేందుకు నేల ఉసిరి ఆకుల రసం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉదయం పరగడుపున గోరువెచ్చని గ్లాసు నీళ్ళలో ఈ మొక్క యొక్క రసాన్ని కలిపి త్రాగటం వల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మధుమేహానికి కూడా ఈ మొక్క యొక్క జ్యూస్ అద్భుతంగా పనిచేస్తుంది. నేల ఉసిరి రక్తంలో ఉండే గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించే శక్తిని కలిగి ఉంటుంది. ఇది చేదు వగరు కలిగి ఉంటుంది. డయాబెటిక్ సమస్యల నుంచి అలాగే ఉపశమనం కలిగించేందుకు ఈ మొక్క ముఖ్య పాత్రను వహిస్తుంది. పిత్త బ్యాలెన్స్ను పునరుద్ధరించడానికి నేల ఉసిరి రసం ప్రసిద్ధి చెందింది. శరీరంలో ఏర్పడే ఎసిడిటీ, ఆమ్లత్వం నుంచి ఉపశమనం పొందడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఈ జ్యూస్ తాగటం వల్ల చర్మంపై వచ్చే దురదలు, గజ్జి, తామర వంటి ఎన్నో రకాల చర్మ సమస్యలను తగ్గించడానికి ఈ మొక్క అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది పల్లెటూర్లలో ప్రతి ఒక్క ఇంటి చుట్టుపక్కల కూడా కనిపిస్తూ ఉంటుంది. చిన్న చిన్న ఆకులతో అడుగు వరకు ఎత్తు పెరిగి కనిపిస్తూ ఉంటుంది. ఆకుల కింద చిన్న చిన్న కాయలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అందుకే దీన్ని సీడ్ అండర్ లీఫ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క అద్భుతమైన ఔషధ గుణాలు కలిగిన మొక్క. ముఖ్యంగా పచ్చకామర్లను తగ్గించడానికి ఈ మొక్క చాలా అద్భుతంగా అయితే ఉపయోగపడుతుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.